కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండలంలో గల చెన్నూరు పంచాయతీలో ఇరవై ఒక్క మంది వాలంటీర్లు రాజీనామా చేసి మంగళవారం గ్రామ సచివాలయ పంచాయతీ సెక్రటరీకి రాజీనామా పత్రాలను అందించారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి తాము ప్రజలకు సేవ చేశామని, సేవ చేయటంలో ఎంతో సంతోషంగా ఉన్నామని తెలిపారు. ఈ విధమైన లాభాపేక్ష లేకుండా ప్రజలకు సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నట్లు వాలంటీర్లు పేర్కొన్నారు.
అయితే తెలుగుదేశం అధినేత chandrababu naidu వాలంటీర్లను తొలగించాలనే ఉద్దేశంతో పలు మార్గాలను వెతికారని, ఇది అన్యాయమని వారు పేర్కొన్నారు. కావున తాము ఇప్పుడు స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నామని తెలియజేశారు. ఇక నుంచి జగనన్న కోసం జగనన్న బాటలో పయనిస్తామని వారు పేర్కొన్నారు. జగనన్న జైత్ర యాత్ర కోసం తామంతా ముందు నిలబడతామని తెలియజేశారు. జగనన్నను గెలిపించేందుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో వారికి అండగా ఉండి గెలిపించుకుంటామని వారు పేర్కొన్నారు.
ఉన్నాము. ఈ మధ్య chandrababu naidu కోర్టుకు వెళ్ళి ఈ యొక్క వాలంటీర్ విధులు అవసరం లేదు, వాళ్ళని ఇంకా విధులు వాళ్ళని తొలగించమని కోర్టుకు వెళ్ళి జీవో తెచ్చిందో, అందుకోసంగా మేము ఈరోజు రాజీనామా లేఖను సమర్పించేదానికి సచివాలయంకి వచ్చాము. అదేవిధంగా ఈ రాజీనామా లేఖ సమర్పించినప్పటి నుంచి మా యొక్క విధి ఏమిటంటే, మా సేవల్ని జగనన్న కోసం ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపించేదానికి మేమందరం కలిసి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.